ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ పెద్ద సైజు ఎద్దులకు వ్యాపారం అయితే నడుస్తుంది. ఎంత చెప్తున్నారు వాళ్ళు? ఏ ఎంత చెప్తున్నారు?
ఒకటి అరవై ఒకటి అరవై చెప్తున్నా.
ఒకటి అరవై చెప్తే మీరు ఎంతలు ఉన్నారు?
యాభై రెండు.
ఒకటి యాభై రెండు. అవు పరమేష్, పెద్ద సైజు ఎద్దులు ఒకటి యాభై రెండా? రెండు వేల కాడ ఉంది. అడిగేటోళ్ళు అయితే ఒకటి యాభై అడుగుతున్నారట. One lakh fifty thousand. వీళ్ళు ఫైనల్గా one lakh fifty two thousand ఉన్నారు. మనదే ఊరు బ్రదర్? ఏ ఊరు? కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు? నీవేనా ఎద్దులు? రమేష్ వివి. నెంబర్ చెప్పు ఒకసారి, సేల్ కాకుండా. Nine three nine two double five zero three four three. Funds sale కాకుండా గిన మాట్లాడుకోవచ్చు. వ్యాపారం అయితే నడుస్తుంది ఇలా మధ్య. పోయినా అయిపోయానా?
ఒక లక్ష యాభై వేలు.
ఒక లక్ష యాభై వేలకు అయితే ఫైనలైజ్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మరి పెబ్బేర్ మార్కెట్లో వ్యాపారాలు అనేది ఇస్తే ఒకటి యాభైకి చూస్తున్నారా?